కనగల్ ఓటర్ మహాశయులకు మరియు KVR social media ఫాలోవర్స్కి నా హృదయపూర్వక వందనాలు. నేను నర్సింగ్ మురళీధర్, కనగల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయుచున్నాను. కనగల్ గ్రామంలోని మా యొక్క సీనియర్ నాయకులు మరియు గ్రామ పెద్దల సహకారంతో నేను బరిలో ఉండడం జరిగింది. నా ఊరికి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే లక్ష్యంతో నేను బరిలో ఉండడం జరిగింది. కావున కనగల్ గ్రామ ప్రజలు మరియు యువకులు అందరూ కలిసి నాకు ఘన విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఊరిలో మిగిలిపోయి ఉన్న ఎన్నో పనులున్నాయి. ఇంకా గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఏ పని జరగలేదు. కాబట్టి కాంగ్రెస్ హయాంలోనే గత పనులు జరిగిన పనులు కూడా కాంగ్రెస్ హయాంలోనే చెరువు కిందికి బాటలు కావచ్చు, కాలువలు కావచ్చు, ఊర్లో సీసీ రోడ్లు కావచ్చు, ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా మా గత సర్పంచ్ గారు, మా జడ్పీటీసీ గారు, మా అన్నగారైన జడ్పీటీసీ గారు వీరి హయాంలో జరగడం జరిగింది. అలాగే అదే పరంపరని కొనసాగిస్తూ నేను కూడా ఈ ఊరికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో రావడం జరిగింది. మా ఊరికి చెరువు అది చాలా ఇబ్బందిగా ఉంది. దాని తూము చిన్నగా ఉండి ఎండాకాలం వస్తే కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉంది. దాన్ని ఒక తూము పెద్దగా చేయాలి. అలాగే మా వాగుని డెవలప్ చేయాలి. ఊర్లో ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. హాస్పిటల్ కానీ, బడి కానీ, గుడి కానీ. గుడికి అలాగే రామలింగేశ్వర గుడికి 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించడం జరిగింది మంత్రివర్యులతోని. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. అవతలి వ్యక్తి వారు మళ్ళీ ఓట్ల నాడే కానీ మళ్ళీ జనానికి కనపడే వ్యక్తులు కాదు. ఊళ్ళో ఎవరికి ఆపద సాపద ఉంది అన్నా మేము, మా మామయ్య కానీ, నేను కానీ, మా అన్న కానీ అందరం అందుబాటులో ఉండే వ్యక్తులం. ఒకరం కాకున్నా ఒకరం ఎక్కడ ఉన్నా మీకున్న ఆపదని మేము ఎమ్మటే తీరుస్తాం. కాబట్టి మీరు మా మీద నమ్మకం ఉండి మాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే మా మంత్రి గారి దగ్గర మేము పోయి చెప్పుకోవడానికి వీలుంటుంది. సార్, మా ఊరంతా మీ ఎంట ఉంది. మీరు కనగల్ గ్రామంలో చాలామంది నేను తిరుగుతుంటే అర్థమవుతుంది, యువతకు ఉపాధి లేదు. మంత్రి గారి ద్వారా ఏదైనా ఉపాధి అవకాశం, ఒక ఇండస్ట్రీ లాంటిదో కంపెనో ఏదో ఒకటి తీసుకొచ్చి ఇక్కడ యువతకు ఉపాధి కల్పించాలనేది నా లక్ష్యం. అలాగే హాస్పిటల్ని శాతనైతే ఒక 100 లేదా 50 పడకల హాస్పిటల్గా మా ఊరి హాస్పిటల్ని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. రైతులకు వచ్చేసరికి రైతులకు బాటలు సరిగా లేవు. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్న హయాంలోనే ఇక్కడ బాటలు చేయడం జరిగింది. మళ్ళీ ఏ బాటని ఎవరు ముట్టుకోలేదు. మేము రోడ్లు వేసినాం, కాట్ బ్రిడ్జిలు వేసినాం, వాగు కిందంగా జనానికి పోరాకుంటే కిందంగా బ్రిడ్జి కట్టించినాం. అన్ని పనులు మేమే చేసినాం. తర్వాత ఇప్పుడు రైతులకు కావాల్సింది ఏంది అంటే సిమెంట్ కాలువలు కావాలి. సిమెంట్ కాలువలు పెట్టియాలి, వారికి కొసమడి వరకు నీళ్ళు వచ్చేటట్టు చేయాలనేది మా లక్ష్యం. అలాగే మాకు ఏదైతే మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే ఉందో కాలువ, ఆ కాలువని కూడా సిమెంట్ కాలువ చేపియాలని ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి యువత, రైతులు, గ్రామస్తులందరూ కలిసి నాకు విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు, KVR సోషల్ మీడియా ఫాలోవర్స్కి అందరికీ నమస్కారం. మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నర్సింగ్ మురళీధర్ గారు మరియు వార్డు సభ్యులు అందరినీ అధిక మెజార్టీతో గెలిపించాలని కనగల్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, గత 10-12 సంవత్సరాలుగా మేము ఎంపీటీసీగా, సర్పంచ్గా సేవలు అందించినాం కాబట్టి ఆ సేవలను గుర్తు చేస్తూ మరి మురళీధర్ గౌడ్ మరియు వాళ్ళ పాలక వర్గాన్ని గెలిపించాలని మనవి చేస్తున్నాం.
శైలకుమార్ కనగల్ గ్రామ ప్రజలకు మరియు KVR సోషల్ మీడియా ఫాలోవర్స్ అందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా కనగల్లులో మేము ప్రజాప్రతినిధులు ఉండి కూడా చాలా అభివృద్ధి చేసినాం. ఇంకా చాలా లోటుగానే కనిపిస్తుంది. మరి దానికి మరి మంత్రి గారి ఆదేశాల మేరకు మరి మురళి గౌడ్ గారిని సర్పంచ్ క్యాండిడేట్గా మేము అందరం బలపరిచి గ్రామంలో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆ సర్పంచ్ అభ్యర్థిని తీసుకుపోయి మంత్రి గారి చేతిలో పెట్టి, మంత్రి గారికి మా ఊరు మొత్తం ఆయన చేతిలో పెట్టి మా ఊళ్ళో ఉన్న పెండింగ్ సమస్యలు కానీ, యువతకు కానీ, రైతులకు కానీ, చెరువు విషయం కానీ, దారి కానీ ప్రతి ఒక్కటి మంత్రి గారు చేస్తానని మాకు హామీ ఇచ్చిండు. ఆయన చేస్తానని నమ్మకంతో మా గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించి తీసుకుపోతామని మేము అందరి ప్రజలకు తెలియజేస్తున్నాం.
గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెరకు ఓటేద్దాం, కనగల్లును అభివృద్ధి చేద్దాం, కత్తెరకు ఓటేద్దాం, కత్తెరకు ఓటేద్దాం,
అభివృద్ధిగా సాధిద్దాం, కనగల్ను అభివృద్ధి చేద్దాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.